ఈ పోరాటం ప్రారంభించడం జరిగింది. అయితే ఈ పోరాటంలో
జాతి కోసం అన్ని చేసిన మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. కాబట్టి ఆయన ఈ రోజు ఆయన ఏ లబ్ధి పొందకుండా సమాజంలో ఏది వచ్చినా ఏది రాకపోయినా నాకు అవసరం లేదు, సమాజంలో మాదిగ జాతికి నేను రిజర్వేషన్ కావాలి, వాళ్ళని ఒక శిఖరంలాగా కూర్చోబెట్టాలి, ఒక ఉన్నత స్థాయిని తీసుకోబెట్టాలనే స్థాయిని ఆయన ఆలోచించి ఈ రోజు రిజర్వేషన్లో ఆగస్టు 1వ తారీఖు సుప్రీంకోర్టు ఎక్కడైతే 2004లో ఎలా అయితే కొట్టేశారో అదే సుప్రీంకోర్టు ద్వారా మనల్ని రిజర్వేషన్ ఆగస్టు 1వ తారీఖు 2024 సాధించడంలో కీలక మహానుభావులాగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ జాతికి మరో అంబేద్కర్ లాగా నిలిచారంటే అది కేవలం మాదిగ పోరాట ఫలితమే అని చెప్పి నేను సర్వంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే భారతదేశం గౌరవించదగ్గ ఒక అధిష్టానంలో ఉన్న ఒక ప్రధానమంత్రి గారే కృష్ణమాదిగ గారిని వచ్చి కౌగిలించుకొని, కృష్ణ నీ అడుగుజాడలో నేను నడుస్తాను, నీ నాయకత్వంలో నేను పనిచేస్తానని చెప్పిన ఘనతను తీసుకొచ్చిన మహానుభావుడు ఏమైనా ఉన్నారంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. కాబట్టి ఆయన అడుగుజాడలో నడవాలంటే ఆయన అడుగుజాడలో ఆయన మాటకి మాట తీసుకొని ఆయన చెప్పిన ప్రతి మాటను ఆచరించి కమిటీలు కానీ నిర్వహణ కానీ ఉద్యమ పోరాటాన్ని ఎలా చేయాలో ఎలా నేర్చుకోవాలనేది ఒక ఇప్పుడున్న విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ మీరు తెలియజేయాలి. ఎందుకంటే గ్రామాలలో యువకులు కొన్ని కొన్ని చదువులకే కాదు, సమాజంలో మనకి ఏం జరుగుతుంది ఏం జరగాలనే విషయాలు కూడా ఈ తల్లిదండ్రులు ముఖ్యంగా తెలియజేసే విద్యార్థులకే మూల కిరీటంగా వాళ్ళని తీర్చిదిద్దేదానికి తల్లిదండ్రులు ఉన్నారు. కాబట్టి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల పోరాటంలో ఈ రోజు నేను తెల్లచొక్కా వేసుకొచ్చి నేను మాదిగానే చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చాడయా. కాబట్టి ఈ రోజు కృష్ణ మాదిగ గారు అడుగుజాడలో నడవాలా, నువ్వు చదివినా నువ్వు చదవకపోయినా భవిష్యత్తులో నువ్వు ఒక గుర్తింపు తెచ్చిన స్థాయి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మందకృష్ణ మాదిగ గారి నాయకత్వమే. కాబట్టి ఈ సమాజం నేను గుర్తించలేదు. మాదిగ జాతి పోరాటంలో ఒక ఆనిముత్యం వచ్చింది. ఆయన పోరాటం వల్ల ఈ రోజు సమాజం అన్ని రాజకీయ పార్టీలు తిరుక్కొని తిరుక్కొని వచ్చి కృష్ణమాదిగ గారి దగ్గర నిలబడి ఆయన సలహా సూచనలు ఆయన గౌరవించుకుంటున్నారంటే కేవలం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆయన పోరాటం వల్ల. కాబట్టి ఈ వైకుంఠపురంలో ఈ జెండా ఆవిష్కరణలో ప్రతి ఈ జిల్లాలో ప్రతి గ్రామం కూడా ఇలాగనే జెండా ఆవిష్కరణలో కమిటీలు ఏర్పాటు చేసుకుని ముందుకెళ్లాలనే ఉద్దేశంతో నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ జయ మాదిగ, జయ మందకృష్ణ మాదిగ.
పీడిత వర్గాల విముక్తి కోసం పోరాడినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ఆనాడు మనకు తెలియని రోజుల్లోనే పోరాటం చేస్తే ఆ పోరాటాన్ని ఈ దక్షిణ భారతదేశంలో అదేవిధంగా ఉత్తర భారతదేశంలో కూడా మనం వైపు చూసే విధంగా ఆ ఉద్యమాన్ని పురికిపుచ్చుకొని ఆయన ఆశయ సాధనని ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన మహాజన నేత, మట్టిలో పుట్టిన మాణిక్యం, మాదిగల మహాత్ముడు మందకృష్ణ మాదిగ గారిని ఒక్కసారి మాదిగ జాతిలో పుట్టిన మనం ఆత్మగౌరవంగా ఈ రోజు ఈ సమాజంలో ఈ కావలి పట్టణంలో కూడా, ఈ నెల్లూరు జిల్లాలో, ఏ భారతదేశంలో కూడా మాదిగని గర్వంగా చెప్పుకుంటాం అంటే దానికి కారణం మందకృష్ణ మాదిగ గారు. ఆయన చేసిన పోరాటం, ఆయన చేసిన కష్టాలు ఎన్నో అనుభవించి మన కోసం తన జీవితాన్ని త్యాగం చేసి ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పు వస్తుందంటే మనకన్నా ముందు అన్ని వర్గాల ప్రజలు ఆ తీర్పుని వీక్షించారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, సుప్రీంకోర్టు తీర్పు వస్తుందంటే ఆ రోజు మొత్తం కూడా ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టులో ఉన్న తీర్పు ఇస్తామంటే దాన్ని చూసింది మాదిగలే కాదు, యావత్ భారతదేశంలో ఉన్న సబ్బండ వర్గాల ప్రజలు కూడా దాన్ని వీక్షించారు. ఎందుకంటే మాదిగల దండోరా పోరాటం ఈ స్థాయిలోకి వచ్చిందంటే దాన్ని నడిపిన నాయకుడు ఎవరయ్యా ఈ గడ్డ మీద పుట్టారు, ఈ తెలుగు నేల మీద అంటే ఆయనే మన మందకృష్ణ మాదిగ గారు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు చూసిన దాఖలు ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజు మన మాదిగా మేము MSP జిల్లా అధ్యక్షుడు పందిరి అంబేద్కర్ మాదిగా, MRP జిల్లా అధ్యక్షుడు ఉదయకృష్ణ మాదిగని మేము గర్వంగా ఈ జిల్లాలో తలెత్తుకొని తిరుగుతామంటే ఆయన నాయకత్వంలో పనిచేయబట్టే, ఆ నాయకత్వంలో పనిచేయబట్టే ఈ రోజు సగర్వంగా ఇక్కడికి మమ్మల్ని పిలిచారు. భవిష్యత్తులో మీరందరూ కూడా ప్రతి ఇంటిలో, ఇందాక సార్ చెప్పినట్టు ప్రతి ఇంటిలో ప్రతి వ్యక్తి కూడా MRPS ఎవరి కోసం పోరాడింది, MRPS ఎవరి కోసం తన విధి విధానాల్ని మలుచుకుంటూ పోతుంది, MRPS ఏ పార్టీకి మద్దతు ఇచ్చినా ఎందుకోసం మద్దతు ఇస్తుంది, ఎవరితో నడిచినా ఎందుకు నడుస్తుందంటే కేవలం ఎస్సీ వర్గీకరణ, ABCD వర్గీకరణ కోసం తమ పోరాటాన్ని ఇప్పటి వరకు కూడా కొనసాగించి భవిష్యత్తులో కూడా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మీ మాదిగగా పుట్టిన మనం ఆయన కోసం ఒక్కసారి అయినా సరే మీరందరూ కూడా నడుంపించి మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపు కోసం పనిచేయాలని చెప్పి కూడా ఈ వైకుంఠపురంలో కావలి పట్టణంలో ఉన్న మాదిగలందరూ కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ మానసి మందకృష్ణ మాదిగ గారు భవిష్యత్తులో ఏ కార్యాచరణ తీసుకున్నా అన్నగారు ఒక్కసారి నెల్లూరు జిల్లాలో రేపు అడుగు పెట్టబోయినా కానీ అడుగు పెట్టే రోజు ఖచ్చితంగా ఈ కావలి పట్టణంలో వైకుంఠపురంలో మాదిగలందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి మాదిగల ఆకాంక్ష మందకృష్ణ మాదిగ గారి నిరంతర పోరాటానికి అండగా నిలవాలని చెప్పి కూడా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకు పేరు పేరు ధన్యవాదాలు తెలుస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.